హలో హాయ్ అండి, బాగున్నారండి? ఇప్పుడు మీరు చూస్తున్నది అంతర్వేది ఆలయం అండి. అంతర్వేది ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో ఓ పక్క సముద్రము, ఓ పక్క గోదావరి కలిసే చోటు అయితే చూపిస్తాను మీకు. దాన్నే అన్నా చెల్లెల గట్టు అని అంటారు. చాలా చక్కగా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, సముద్రము ఈ పక్క అలలతోటైతే పెద్ద కెరటాలతోటి అయితే ఉంటుంది. ఈ పక్క గోదావరి చాలా చక్కగా చల్లగా సమానంగా తిరుగుతున్నట్టుగా ఈ పక్క గోదావరి అయితే ఉంటుంది. మీకు రెండు కూడా క్లారిటీగా చూపిస్తాను నేను. ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే మీరు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అందుబాటులో ఉంటుంది. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఈ వీడియో ఎలా ఉన్నదన్నదని. అయితే మీకు అంతర్వేది ఆలయం ఫస్ట్ సెకండ్ పార్ట్లు అయితే పెట్టాను నేను. ఆలయం రాజగోపురం, స్వామివారి లోన మండపము అవి కూడా మీకు వీడియో పెట్టాను నేను. చూడలేని వారు ఎవరైనా ఉంటే కనుక చూడి సబ్స్క్రైబ్ చేయండి. చూశారు కదా, మీకు చూపిస్తున్నాను నేను. అయితే విపరీతమైన ఎండ అండి. మేము కరెక్ట్గా 3 గంటలకైతే వెళ్ళాము. ఆ 3 గంటలకి ఎండ అసలు చూడలేకపోయాము మేము. అసలు గోదావరి గట్టుని సముద్రాన్ని అంత ఎండ ఫోకస్ అయితే మీద పడ్డది. మాకు ఫేస్లు అయితే రెడ్గా మాడిపోయినాయి. చూశారు కదా, దూరం నుంచి కూడా లైట్ హౌస్ కూడా కనిపిస్తున్నది సముద్రానికి. చూడండి, ఇటుపక్క అల్లతోటి ఉన్నది. చాలామంది అయితే టూరిజం వస్తుంటారు, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. అంతర్వేది బీచ్ కానీ కంపల్సరీ అందరూ పరిగెడుతుంటారు గుడి కన్నాని, కానీ చాలా ప్రమాదకరం. చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ కనిపించిన ఊబలు ఉంటాయటండి, మనం అడిగేస్తే ఊబలోకి కూడా దిగిపోతామంట. అంత జాగ్రత్తగా అయితే ఉండాలి. ఒక్కొక్క సమయం విషపురుగులు కూడా వచ్చినాయి, న్యూస్లో కూడా చెప్పారు అక్కడ. చూశారు కదా, అయితే స్వామివారు అయితే అన్ని చోట్ల కూడా ఉంటారండి అక్కడ నిదర్శనంగానే. చూడండి, మీకు చూపిస్తున్నాను. చూశారు కదా ఎంత ప్లెయిన్గా ఉన్నదో మన గోదావరి, సముద్రం ఎలాగున్నదో చూడండి.